తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో ఇరవై ఎనిమిది మంది ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, ఐపీఎస్ల బదిలీకి సంబంధించి మీ వద్ద ఉన్న తాజా సమాచారం ఏంటి?
కొద్దిసేపటి క్రితం ఓవరాల్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మంది ఎస్పీ స్థాయి అధికారులను బదిలీ చేస్తూ సిఎస్ శాంతకుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ముఖ్యంగా ఎన్నికల కంటే ముందు దాదాపు భారీ ఎత్తున బదిలీ జరిగాయి. అనంతరం పూర్తిస్థాయి ఎన్నికలు కూడా అయిపోవడం, తర్వాత పోస్టులు బదిలీ అవుతాయని కొన్ని రోజులుగా వార్తలు వినిపిస్తాయి. తాజాగా ఈ రోజు కొద్దిసేపటి క్రితం ఇరవై ఎనిమిది మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ సిఎస్ శాంతకుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ముఖ్యంగా కీలకమైనటువంటి హైదరాబాద్ ట్రాఫిక్ డీసీపీగా రాహుల్ హెగ్డేని ఆ తిరిగి నియమించారు. గతంలో ఆయన ఇదే స్థానంలో పనిచేశారు. ఆ స్థానంలో ఉన్నటువంటి సుబ్బరాయుడిని డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. జగిత్యాల ఎస్పీగా అశోక్ కుమార్, జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీగా T C Srinivas, A C B joint director గా రుతురాజ్, కుమరంభీం ఆసిఫాబాద్ ఎస్పీగా డివి శ్రీనివాస్, మహబూబ్ నగర్ ఎస్పీగా జానకి ధరావత్, బాలనగర్ డీసీపీగా కె సురేష్ కుమార్, మంచిర్యాల డీసీపీగా ఎగ్గిడి భాస్కర్, జనగామ డీసీపీగా రాజమహేంద్ర నాయక్, రైల్వే ఎస్పీగా చందనా దీప్తిని నియమించారు. ఆమె ప్రస్తుతం నల్గొండ ఎస్పీగా ఉన్నారు. ఆమె రైల్వే ఎస్పీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ స్థానంలో నల్గొండ ఎస్పీగా శరత్ చంద్ర పవార్ ని నియమించారు. వరంగల్ సెంట్రల్ జోన్ డీసీపీగా షేక్ సలీమా, టీఎస్ న్యాబ్ ఎస్పీగా పి సాయి చైతన్య నియమించారు. పి సాయి చైతన్య గతంలో సౌత్ జోన్ డీసీపీగా కీలక బాధ్యతలను ఆయన నిర్వహించారు. దీంతో పాటుగా హైదరాబాద్ నార్త్ జోన్ డీసీపీగా సాధన రష్మి పెరుమాళ్ నియమించారు. ఆమె ప్రస్తుతం టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నారు. ఆమె కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఆ ప్లేస్ లో ప్రస్తుతం ఆ కొనసాగుతున్నారు. అయితే ప్రస్తుతం ఆమె నార్త్ జోన్ డీసీపీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మేడ్చల్ డీసీపీగా ఎన్ కోటిరెడ్డిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో సుజిత్ కంపాటిని బదిలీ చేస్తూ ఆ స్థానంలో హర్షవర్ధన్ ని నియమించారు. ఆ విశ్వజిత్ కంపాటిని సిఐడికి బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ B Rajesh superintendent of police intelligence లో ఉన్నటువంటి రాజేష్ ని బదిలీ చేస్తూ ఆయన శంషాబాద్ డీసీపీగా నియమించడం జరిగింది. ప్రస్తుతం ఆ స్థానంలో ఉన్నటువంటి నారాయణ రెడ్డిని వికారాబాద్ ఎస్పీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఓవరాల్ గా మొత్తం ఇరవై ఎనిమిది మంది కీలకమైనటువంటి పోస్టులు, కీలకమైనటువంటి జోన్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బదిలీ చేస్తూ కొద్దిసేపటి క్రితం ఉత్తర్వులు జారీ చేశారు. దీని తర్వాత ఉన్నతాధికారులు కూడా బదిలీ జరిగే అవకాశం కనిపిస్తుంది. మరో రెండు మూడు రోజుల్లో దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.
ధన్యవాదాలు నాగార్జున.